అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 4వ వార్డు ఇందిరానగర్ కాలనీ అంగన్వాడీ సెంటర్ నందు నలుగురు గర్భిణీ మహిళలకు శ్రీమంతం, ఇద్దరు చిన్నారులకు అన్నప్రాసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. 4వ వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ, మేరీ సుశీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో anganwadi centre supervisor Lakshmi, Baby Ratnam teacher అధ్యక్షతన గర్భిణీ స్త్రీలకు సీమంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు పీచుపాటి రామలక్ష్మి, కౌన్సిలర్ కనుమూరి లావణ్య, జనసేన పార్టీ వీర మహిళ దెందుకూరి రాజీ, షేక్ హసీనా, సిపిఎం అధ్యక్షురాలు సుభాష్నిలు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీమంతం చేయడం, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా జయమాధవి, సత్య, నందిని, స్కూల్ యాజమాన్యం మణి, ఇందిర, కాసగాని రామారావు, మద్దిపాటి శ్రీను, ప్రగడ సత్యబాబు పాల్గొన్నారు.
బోర్డు స్కూల్ నందు ఏర్పాటు చేసిన ఈ శ్రీమంతం కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క శ్రేయోభిలాషికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ఇందిరానగర్ కాలనీ 4వ వార్డు అంటేనే ఒక మధ్యతరగతి కుటుంబీకులు ఉండే ఒక వ్యవస్థ, ఒక ఏరియా. ఈ ఏరియాకి సంబంధించి ఈ చిన్న శ్రీమంతం అన్న కార్యక్రమం చిన్న కార్యక్రమం అవ్వచ్చు, కానీ వాళ్ళ కుటుంబంలో ఒక చిన్న ఆనందాన్ని నింపించాలని మా అందరి శ్రేయోభిలాషుల సలహాతోటి సహకారంతో ఈ రోజు ఈ కార్యక్రమం నలుగురు గర్భిణీ స్త్రీలకి శ్రీమంతం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇద్దరు పిల్లలకు అన్నప్రసన్న కార్యక్రమం ఏర్పాటు చేసడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన టీచర్ గారికి, మన సూపర్వైజర్ గారికి, ఇక్కడికి వచ్చిన శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Happy women's day.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కౌన్సిలర్స్కు, ప్రజాప్రతినిధులకు, అలాగే గ్రామస్తులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మరి మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి వలవల తాతాజీ గారు ఈరోజు నలుగురు గర్భిణీ స్త్రీలకు వారి శ్రీమంతం చేయడం జరిగింది. అలాగే ఇద్దరు ఆరో నెల వచ్చిన వ్యక్తి ఇద్దరు కూడా అన్నప్రసన్న చేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరి ఆయన హయాంలో ఆయన వార్డు కౌన్సిలర్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ కార్యక్రమం అయినా ఆయనే ముందుండి ఎవరో చేయాలని వేరే వాళ్ళ వైపు చూడకుండా ఆయన అంతటికి ఆయనే ఆయన బాధ్యత తీసుకొని మరి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఈ కార్యక్రమం చేయటం అనేది ఎంతో మంచి కార్యక్రమానికి అందుని
నాకన్నా చిన్న అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమానికి మేము ప్రతి సంవత్సరం కూడా 4 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం అటెండ్ అవుతున్నాము మహిళా దినోత్సవానికి. అలాగే శ్రీమంతాలు చేస్తున్నాము. ఇలాగే తాతాజీ గారికి ఇలాగే ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన ఇందిరానగర్ కాలనీలో వేచేసినటువంటి మహిళలందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఈ రోజున మన మహిళలకి ఇక్కడ గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం, అలాగే అన్నప్రసన్న చేసుకుంటున్న ఇద్దరు చిన్నారులకు కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ మహిళా దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్న దినం ఇది. ఇది ఈరోజు ప్రత్యేకంగా మహిళల కోసం అని మహిళా సాధికారత ఏదైతే ఉందో అది అభివృద్ధి చెందే విధంగా ఉండాలి అనేది హక్కుల కోసం.
వచ్చాయి.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం తెలుపుకుంటున్నాను. అలాగే ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని తాతాజీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయనకి అన్ని విధాలుగా దేవుడు సహకరించాలని కూడా కోరుకుంటున్నాను.